BR Ambedkar Amar high. BR Ambedkar Amar high. Amar రహే, అమర్ రహే.
మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలు, అంబర్పేట్ ప్రజలు బ్రహ్మాండమైన తీర్పునిచ్చిండ్రు. 25,000 ఓట్ల మెజార్టీ, అది సామాన్యం కాదు. ప్రజలు మన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు అవన్నీ చూసి ఒక పాజిటివ్ ఓటింగ్ జరిగింది. మా మీద, మన పార్టీ మీద నమ్మకం పెట్టుకొని, నా మీద నమ్మకం పెట్టుకొని ప్రజలు ఆశీర్వదించినందుకు వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. ఈ 3 నెలల సమయంలో మా కార్పొరేటర్లు పద్మా వెంకటరెడ్డి గారు, విజయ్ కుమార్ గౌడ్ గారు, దూసరి లావణ్య గారు, మరియు వెంకటరెడ్డి అన్న గారు, టిపి రెడ్డి గారు, టిపి రెడ్డి గారి వారి పద్మా టిపి రెడ్డి గారు కోఆర్డినేటర్గా ఉండే మాకు సీనియర్ నాయకులు, ఉద్యమకారులు, కార్యకర్తలు, అక్కా చెల్లెళ్ళు చాలా కష్టపడ్డారు 3 నెలలు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మైనార్టీ ప్రజలు వాళ్ళకి చేసిన సేవను చూసి 100% మైనార్టీలు మన BRS పార్టీని సపోర్ట్, మద్దతు ఇవ్వడం చాలా అనుకూల అంశం. ఇవన్నీ కాకుండా జనరల్గా మనం ఎక్కడ పోయినా కూడా, పాదయాత్రలలో ఏ బస్సులో పోయినా కూడా వాళ్ళందరూ ఆరతులు ఇవ్వడము, పూలు చల్లడము, బ్రహ్మాండంగా స్వీకరించినందుకు వాళ్ళందరికీ కూడా నేను జీవితాంతం రుణపడి ఉంటా అని చెప్తాను. 5 సంవత్సరాల సమయంలో ముందు ముందు అందరి కోఆపరేషన్ తోటి ప్రెస్ వాళ్ళు, అటు ప్రజలు, మన మా కార్యకర్తలు, మా లీడర్లు అందరినీ సమన్వయపరుచుకొని ముందుకు పోతాం. ఇంకా అభివృద్ధి చేసేది చాలా ఉంది. అవన్నీ పనులు కూడా మనం కంప్లీట్ చేసుకుందాం. ఏదైనా రూమర్స్ ఉంటే ఆ రూమర్స్ను నమ్మకండి. నేను ఒక బీసీ చాలా తక్కువ శాతం ఉన్న సామాజిక వర్గం నుంచి వచ్చినాను. 2018లో గట్టి పోటీ ఉన్నా కూడా ఎందరో మంది ఎమ్మెల్యే టికెట్కు ప్రయత్నం చేసినా కూడా కిషన్ రెడ్డి గారి మీద నాకు టికెట్ ఇచ్చి అన్ని విధాలా సహకరించి ప్రచారం చేసి వాళ్ళు గెలిపించినందుకు కేసీఆర్ గారి ఫ్యామిలీకి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
నమస్కారాలు. ఈరోజు మన శాసనసభ్యులు గౌరవనీయులు కాలేరు వెంకటేష్ గారు గెలిచిన తర్వాత మొదటిసారి మనం ఈరోజు ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన అర్బను రంగారెడ్డి మొత్తం కూడా బీఆర్ఎస్ శాసనసభ్యులు గెలవడము మరి ఇది అభివృద్ధికి ఒక నాంది అని చెప్పి ఈరోజు చెప్పక తప్పదు. హైదరాబాదు మొత్తం కూడా ఫ్లైఓవర్స్ కానీ, సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ, రోడ్స్ కానీ, పార్కులు కానీ అనేక అభివృద్ధిని చూసి ఈరోజు ప్రజలు మరి ఆదరించడం అనేది జరిగింది. దాంట్లో ముఖ్యంగా మన అంబర్పేట్ అసెంబ్లీ ఏదైతే ఉందో గతంలో 1016 ఓట్లతోని గెలిచినటువంటి వెంకటేష్ గారు ఈరోజు 25,000 ఓట్లతోని గెలవడము అంబర్పేట్ ప్రజలు కాలేరు వెంకటేష్ గారు గత 5 సంవత్సరాలు చేసినటువంటి ఒక అభివృద్ధి ఏదైతే డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, రోడ్లు కానీ, పార్కులు కానీ, అదే రకంగా టీఆర్ఎస్ ప్రవేశపెట్టినటువంటి ఒక పథకాలు కానీ, ఓల్డేజ్ పెన్షన్స్ కావచ్చు, దళిత బంధు కావచ్చు, బీసీ బంధు కావచ్చు, మైనార్టీ బంధు కావచ్చు, అదేవిధంగా మరి కళ్యాణ లక్ష్మి, అదేవిధంగా షాదీ ముబారక్, ఇలాంటి అనేక పథకాలు ఈరోజు మరి అంబర్పేట్ ప్రజలను ప్రభావితం చేసే అనే దానికి నిదర్శనం ఇది. కాబట్టి మరి వారు తరఫున వారు కూడా శుభాకాంక్షలు చెప్తారు. నేను కూడా వారిని గెలిపించినందుకు అంబర్పేట్ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా బాగంబర్పేటలో కూడా ఈరోజు దాదాపుగా 6,000 పైచిలకు ఓట్ల మెజార్టీ రావడం నిజంగా మాకు ఎంతో సంతోషం. అన్ని డివిజన్లలో కూడా దాదాపు అంబర్పేట కానీ, గోల్నాక కానీ, నల్లకుంట కానీ 4 కూడా డివిజన్లు మెజార్టీ రావడం, ఒక కాచిగూడలో మాత్రం కొద్దిగా తక్కువ మెజార్టీ వచ్చిన అక్కడ వచ్చి 25,000 మెజార్టీ రావడం అనేది మరి చాలా సంతోషకరం.
ఇంకో కుర్చీ
మరి అంబర్పేట ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి మన గౌరవ
చెప్పండి.